Bharat bulk drugs manufacturers అసోసియేషన్లో కొత్త నాయకత్వం మొదలైంది. ఆ సంఘం జాతీయ అధ్యక్షుడిగా Rakshit group of companies chief promoter and director Ch A P Rameswara Rao ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. బల్క్ డ్రగ్స్ ఏపీఐల తయారీలో ముప్పై ఐదు సంవత్సరాలకు పైగా నైపుణ్యంతో రామేశ్వరరావు భారతదేశ ఔషధ పరిశ్రమ వృద్ధికి కీలక పాత్ర పోషించారు. సైన్స్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ అయిన ఆయన వెరినో ల్యాబ్స్లో తన కెరియర్ను ప్రారంభించారు. తర్వాత దీన్ని మైలాన్ ల్యాబొరేటరీస్ కొనుగోలు చేసింది. అక్కడ ఆయన అనేక కొత్త ఆవిష్కరణలకు మార్గదర్శకత్వం వహించారు. సిప్రోఫ్లోక్సాసిన్ హెచ్సిఎల్ అభివృద్ధిలో కూడా కీలక పాత్ర పోషించారు. అయితే ఆయన ఎంటర్ప్రీనియల్ ప్రయాణం పంతొమ్మిది వందల తొంభై ఆరులో మెట్రోకెమ్ ఇండస్ట్రీతో ప్రారంభమైంది. ఆ తర్వాత రక్షిత్ డ్రగ్స్, సైనోర్ ల్యాబొరేటరీ, అజికో బయోఫార్మ్ వంటి అనేక విజయవంతమైన వెంచర్లు జరిగాయి. ఇక ఆయన నాయకత్వంలో ఆయన గ్రూప్ కంపెనీలు ఇప్పుడు నూట ఇరవై మిలియన్ల డాలర్లకు పైగా టర్నోవర్ను ప్రొడ్యూస్ చేస్తూ ఉన్నాయి. రెండు వేల మందికి పైగా నిపుణులను నియమించుకుంటూ ఉన్నాయి. దేశీయ, రెగ్యులేటెడ్, గ్లోబల్ మార్కెట్ కోసం విస్తృత శ్రేణి ఏపీఐలను ఉత్పత్తి చేస్తూ ఉన్నాయి. ఇక రామేశ్వరరావు మృదువుగా మాట్లాడే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తే అయినప్పటికీ దృఢమైన నాయకుడిగా గౌరవం పొందారు. ఆయన విజన్, వినయం, నిర్ణయాత్మక విధానానికి ప్రసిద్ధి చెందారు. ఇక BDMAI విషయానికి వస్తే ఈ సంఘం పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో స్థాపించారు. ఇది భారతదేశ బల్క్ డ్రగ్స్ ఏపీఐ తయారీదారుల కలెక్టివ్ వాయిస్ని ప్రతిబింబిస్తుంది. దీని లక్ష్యాలు చూస్తే ఏపీఐలలో భారతదేశ సెల్ఫ్ రిలయన్స్ను బలోపేతం చేయడం, దిగుమతులపై ఆధారపడటాన్ని తగ్గించడం, ఇండస్ట్రీ అంతటా గ్లోబల్ క్వాలిటీ స్టాండర్డ్స్ను సమ్మతిని ప్రోత్సహించడం, ప్రభుత్వం, నియంత్రణ సంస్థలతో విధాన సంస్కరణలను సమర్థించడం, ఇన్నోవేషన్స్, are and D, పర్యావరణ బాధ్యత ద్వారా స్థిరమైన వృద్ధికి మద్దతు ఇవ్వడం. అయితే బల్క్ డ్రగ్స్ ఏపీఐలలో సప్లై, అఫోర్డబిలిటీ, నాణ్యత, భద్రతను నిర్దేశించేటప్పుడు భారతదేశం ప్రపంచ ఫార్మసీ హబ్గా తన స్థానాన్ని ఏకీకృతం చేసుకునే దిశగా పనిచేస్తున్నందువల్ల జాతీయ అధ్యక్షుడిగా రామేశ్వరరావు నియామకం కీలకమైన సమయంలో రావడం విశేషం. ఇప్పుడు రామేశ్వరరావు నాయకత్వంలో BDMAI కొత్త శిఖరాలను అధిరోహించగలుగుతుందని, గ్లోబల్ హెల్త్ కేర్ ఎకోసిస్టంలో భారతదేశ పాత్రను మరింత పెంచుతుందని అసోసియేషన్ దృఢంగా నమ్ముతున్నట్లు ప్రకటించింది.